Friends, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Konda Srinu channel. మనం చూస్తున్నాం మాదిపాడు సత్తెమ్మ తల్లి. ఇది గుంటూరు జిల్లాలో ఉంది. మనం జగ్గయ్యపేట నుంచి ఇక్కడికి రావాలంటే ఇరవై కిలోమీటర్ల డిస్టెన్స్ దూరంలో ఉంది. ఇక్కడ అమ్మవారు పవర్ఫుల్ అంట. ఇక్కడ అమ్మవారిని కానీ మనం దర్శించుకొని ఏమన్నా కోరికలు కోరుకుంటే అమ్మవారు నెరవేర్చుద్దంట కంపల్సరీగా. ఈ భక్తులు ఈ కోరికలు నెరవేర్చినందుకు కానుకగాను ఇక్కడ కోళ్ళ కానీ ఏటలు కానీ ఇక్కడ కోయటం జరుగుతుంది. ఇక్కడ జనం మొత్తం చాలా మంది ప్రతి ఆదివారం అయితే కంపల్సరీగా ఉంటారు. ఇది అడవిలో ఉంది. ఈ మాదిపాడు నుంచి అడవిలో ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ అమ్మవారు చాలా పవర్ఫుల్ అంట. ఈ అమ్మవారిని ఎప్పుడైనా ఒకసారి దర్శించుకోండి. మీ మనసులో ఉన్న కోరికను కోరుకోండి, చాలా బాగా నెరవేరుస్తుందంట. మీరు కోరుకుంటేనే ఇవన్నీ జరిగే అవకాశం ఉంది. మన ఛానల్ కొండా శ్రీను లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన అయ్యగారిని ఇంటర్వ్యూ తీసుకుందాం. అలాగే గుళ్ళో లోపల మొత్తం ఇంటర్వ్యూ తీసుకుందాం. దేవతను కూడా మీకు చూపెడతాను. ఇక్కడ భక్తులకి వాటర్ అయినా థమ్స్అప్ అయినా స్ప్రైట్ అయినా ఇక్కడ అందుబాటులో ఇక్కడ చిల్లర కొట్టుల్లో దొరుకుతుంది. ఇక్కడ కొట్టుల్లాగా అరేంజ్ చేశారు, ఇక్కడ ఇబ్బంది పడకూడదని భక్తులు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అర్చన రేట్లు ఇవన్నీ ఉన్నాయి. మనకి ఏ అర్చన కావాలన్నా చేయించుకోవచ్చు. అలాగే చూసారా ఫ్రెండ్స్, ఇది లోపల ఈ ఎండ తగలకోకుండా జనాలు వచ్చే భక్తులకి ఏ ఇబ్బంది లేకోకుండా ఇక్కడ గుడివారు అంత సౌకర్యంగా అమర్చారు. ఇక్కడ లడ్డు పులిహోర చాలా టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్. నేను కొని తిని చూశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ మన నరేష్ అయ్య గారిని ఇంటర్వ్యూ తీసుకుందాం. గారు, ఇక్కడ ఆదివారం ఆదివారం జనాలు రావడానికి కారణం ఏమిటి?
అమ్మవారు మనస్ఫూర్తిగా నమ్ముకొని జాతర చేస్తారని దండం పెట్టుకొని వెళ్తారండి. ఏది అనుకుంటే అది కంపల్సరీగా అమ్మవారి కాడ జరుగుద్దండి. ఏదన్నా వీసా కానీ, అమ్మవారు ఇతర దేశాలు వెళ్ళాలనుకున్న వాళ్ళకి కానీ, ఉద్యోగాలకు కానీ, సంతానానికి కానీ, మనం ఏది అనుకుంటే అది అమ్మవారు మొక్కుకొని వెళ్ళిపోతే కంపల్సరీగా వారంలో నెలలోనే అమ్మవారి రిజల్ట్ చూపించిద్దండి. దానివల్ల ఈ భక్తులు అనేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు వచ్చి అమ్మవారిని దర్శించుకొని వెళ్తుంటారు. ఆదివారం రోజు మెయిన్ అండి. ఆదివారం ఫుల్గా వస్తారు. ఒక ఐదు వేల నుంచి పదివేల లోపు వస్తుంటారు భక్తులు కూడా. అలా జరుగుతూ ఉంటుందండి. అమ్మవారు కొంగు బంగారం మనం ఏదనుకుంటే అది కంపల్సరీ నెరవేరుద్దండి.
విన్నారుగా మన నరేష్ అయ్య గారు మాటలు. ఇక్కడ అమ్మవారు చూడండి, చాలా చాలా కనుల విందు పండుగ మనకి. ఈ యొక్క అమ్మవారు అడవి సత్తెమ్మ తల్లి చాలా చాలా ఫేమస్ ఇక్కడ అమ్మవారు. మీరు ఒకసారి ఎప్పుడైనా వచ్చినప్పుడు చూడండి ఫ్రెండ్స్. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please friends. Okay, bye.
Okay, bye.